Hi friends, welcome to my channel. ఈరోజండి బియ్యం పిండితో వడియాలండి. పాతకాలం పద్ధతిలో పెట్టే విధంగా అండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ అండి ఒక గ్లాస్ బియ్యంకి నాలుగు గ్లాసుల నీళ్ళు తీసుకోవాలండి. రేషన్ బియ్యం అయితే బాగుంటుంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వాటర్ బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు మన బియ్యాన్ని ఈ విధంగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఉండాలండి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ పిండి పోసుకుంటూ కలపాలి. చూసారు కదా, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ విధంగా నెమ్మదిగా పోసుకుంటూ కలపాలండి. దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వంట సోడా అండి, నువ్వులు వేసుకోవాలి. నేను దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను, ఇష్టం అండి మీరు. గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అండి సేమ్ ఫ్లవర్స్ లాగానే వస్తాయండి. మీరు కావాలనుకుంటే అన్ని కలర్ కలర్స్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా అవ్వాలండి. కొంచెం చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకోవాలి. కవర్ మీదైనా సరే క్లాత్ మీదైనా సరే అండి. కవర్ మీద అయితే ఈజీగా లేస్తాయండి. ఈ విధంగా చేతితోని పెట్టుకోవాలండి. మీ ఇష్టం అండి, పావుతోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే ఈజీగా అవుతుంది. చూసారు కదా, అన్నీ పెట్టడం అయిపోయిందండి. వీటిని ఎండలో పెట్టుకోవాలి. త్రీ ఫోర్ డేస్ వరకైనా ఎండలో పెట్టుకోవాలండి. బాగా ఎండాలండి ఇవి. మనం ఇలా చేతితో పట్టి చూస్తే గలగల సౌండ్ రావాలండి. ఆ విధంగా ఉండేట్టు చూసుకోండి. ఎండిన తర్వాత అండి, ఇప్పుడు చూసారు కదా, ఆయిల్లో ఫ్రై చేసి చూపెడతాను. ఏ వడియాలైనా అండి మధ్యలో ఎండలో పెడుతూ ఉండాలండి, అప్పుడే పురుగు పట్టకుండా ఉంటాయండి. ఇవి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సేమ్ ఫ్లవర్స్ లానే వస్తాయండి, క్రిస్పీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.